Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Collections సరికొత్త ఎల్లో ఫంక్షన్ sarees అండి. ఇవి వచ్చేసి దీనికి ఎల్లో కలర్ ఫంక్షన్ sarees అని పెట్టేశారు పేరు. వదినమ్మ sarees, రిచ్ ఫీల్ sarees. చూడండి, సో మెనీ బ్యూటిఫుల్ sarees అండి. ఇవి వచ్చేసి బాగా ట్రెండీగా డిమాండ్గా నడుస్తున్నాయండి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి ఎల్లో కలర్ మీద ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారండి. చూడండి, ఆల్కోలేస్ బార్డర్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ ఇచ్చేసారు చూడండి. ఇది వచ్చేసి పింక్ కలర్. ఎనీ వన్ శారీకి వచ్చేసి బ్లౌజ్ పింక్ వస్తుందండి. శారీ మొత్తం ఎల్లో కలర్ మీద ఇలా ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు. గులాబీ పూలు మొగ్గలు ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. వీవింగ్లోనే కంఫర్టబుల్గా ఉంటుందండి. చాలా మెత్తటి ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి Heavy Georgette sarees. చాలా డిమాండ్గా వస్తున్నాయండి ఇవి sarees వచ్చేసి. సెకండ్ క్వాలిటీకి వస్తుంది కానీ ఇది ఫస్ట్ అంటే ఫస్ట్ క్వాలిటీ sarees అండి. ఇవి వచ్చేసి ఎనీ వన్ శారీ వచ్చేసి 450 రూపీస్ మాత్రమేనండి. 450 రూపీస్ మాత్రమేనండి. ఇంకో షేడ్ ఉందండి దీంట్లో, చూసేద్దాం మనం. ఎల్లోలోనే ఈ షేడ్ వచ్చేసిందండి. దీనికి వచ్చేసి ఎల్లో బ్లౌజ్ వస్తుంది. ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసారండి. మనకు వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఇట్లా ఇచ్చేసారు. రన్నింగ్ పళ్ళు అండి. బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఆల్కోలేస్ బార్డర్ ఉండదండి దీనికి. ఇదొక డిజైన్, ఇదొక ప్యాటర్న్ అండి. దీనికి వచ్చేసి ఆల్కోలేస్ బార్డర్ ఉంటుంది, దీనికి ఉండదండి. క్లాత్ సేమ్ టు సేమ్ ఉంటుందండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఎనీ 2 sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.